Welcome to new Prajasakti news channel స్వాగతం. వెల్దుర్తిలో విజృంభిస్తున్న విష జ్వరాలు, డెంగ్యూ రోగాలతో మృతి చెందుతున్న చిన్నారులు. వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాలను తనిఖీలు నిర్వహించిన జిల్లా వైద్యాధికారులు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నందు విష జ్వరాలతో అల్లాడుతున్నారు. డెంగ్యూ రోగాలతో మృతి చెందుతున్న చిన్నారుల మరణ వార్తలు విని జిల్లా వైద్యాధికారులు వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాలకు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వెల్దుర్తి డాక్టర్లతో మాట్లాడుతూ సూపరింటెండెంట్ లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. వెల్దుర్తి ముప్పై పడకల ఆసుపత్రిని వార్డు వార్డు తనిఖీలు చేసి రోగులకు వచ్చిన వ్యాధులను సంబంధిత డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. పాత్రికేయులు వైద్యశాలలో సిబ్బంది కొరత గురించి వివరించడం జరిగింది. ప్రతి చిన్న కేసు కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు తరలించడం ఏమిటని ప్రశ్నించారు. అదేవిధంగా వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాల నందు జనరేటర్ లేదని గుర్తు చేశారు. అదేవిధంగా వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్ల నాణ్యత గల వైద్యాన్ని అందిస్తున్నందువలన కృష్ణగిరి, వెల్దుర్తి, బేతంచెర్ల, ఉలిందకొండ, కోడుమూరు, నందూరు మండలాల నుండి వచ్చి వైద్య సేవలు చేయించుకుంటున్నారని తెలిపారు. అందువల్ల ఓపీలు పెరిగి రోగుల శాతం పెరిగిందని తెలపడం జరిగింది. వైద్యశాల నందు మౌలిక వసతులు కల్పించాలని తెలిపారు. ఆర్డీఓ సంతోష్ కుమార్ మాట్లాడుతూ వెల్దుర్తిలోని సమస్యలన్నీ జిల్లా కలెక్టర్ దృష్టిలో ఉంచుతామని తెలపడం జరిగింది. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం నందు మండలాధికారులతో సమావేశం ఏర్పాటు చేసి వెల్దుర్తి సమస్యల గురించి చర్చించడం జరిగింది.
శేఖర్ కొండలకు అడ్డం అయిపోతుంది.
ఏం కేసు ఏంటి?
ఇక్కడ లేకపోతే ఇంకేమైనా అడిషనల్ ఉన్నాయా?
అంటే ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉందండి. ఎంత ఉంది ప్లేట్లెట్? కేస్ షీట్ తీసుకోండి, కేస్ షీట్ తీసుకోండి. అది ఎంత బాగా రాస్తుంది?
పడుకో పడుకో, నిన్ను కాదు.
లేదు ప్లేట్లెట్స్ కేస్ షీట్లు ఎవరు డైరెక్ట్ పీడియాట్రిషియన్ కదా ఎక్కడండి నోట్స్ ఏది? ఏదో సిస్టర్స్ ఏదో రాశారు, వాళ్ళు నోట్స్ రాశారు, తెచ్చుకోండి. ప్రొవిజనల్ డయాగ్నోసిస్ ఏంటి, నోట్స్ ఏవి, బేబీ కండి ఆ పాప కండిషన్ ఎలా ఉంది, వైటల్స్ ఏవి, అన్నీ ఇలాగే ఉంటాయి. ఎమర్జెన్సీ అన్నారు, ఇక్కడే ఇలా ఉంది. మరి ఎక్కడ నోట్సే లేదు అసలు.
మార్నింగ్ అడ్మిట్ అయింది.
స్టాఫ్ నర్స్ ఏమో రాశారు, ఆమె పని ఆమె చేసింది. డాక్టర్స్ ఎక్కడ అదే కేసు
అది గైనిక్ పేషెంట్
యాంటీనేటల్ ఏ పేషెంట్ ఐవీ ఫ్లూయిడ్ పెడితే ఇన్ పేషెంట్ డే కేర్ ఇలాంటివే కదా గైనకాలజిస్ట్
అవును.
ఉమ్.
ముందు అడ్రస్ అది తీసుకొని అడ్మిషన్ రాయండి ఫస్ట్.
మేడం, స్టాఫ్ నర్సు
అది సార్ మనం యాంటీనేటల్ మదర్ డే కేర్ అంటున్నారు, డే కేర్ కానే కాదు. ఎప్పుడైనా ఐవీ ఫ్లూయిడ్స్ పెడితే ఇమీడియట్గా ఇన్పేషెంట్గా మీరు తీసుకోవాలి. వైటల్స్ అన్నీ నోట్ చేయాలి, ఆమె condition at the time of admission ఎలా ఉంది. ఏదైనా ఇష్యూ అయితే అదే కదా గొడవలు అవుతాయి. మీరు ఎప్పుడు కూడా documentation is very very important. ఎక్కడ కూడా అది నాకు కనపడలేదు ఇక్కడ వరకు చూస్తే కూడా. ఇమీడియట్గా ఆ కేసుకి అడ్మిషన్ రాసి మేబీ మీకు వన్ అవర్ స్టే కానివ్వండి, టూ అవర్స్ ఏం డ్రిప్ పెట్టినారు మరి అక్కడ? ఏంటమ్మా ఎక్కడ అది డ్రిప్ ఎందుకు పోతుంది?
ఫైవ్
ఏదైనా కానీ మీరు పేషెంట్ లేకుండా మీరైనా ఎలా ఎక్కడి నుంచైనా రావాలా? ఎవరు తీసుకున్నారు ఆ కేసు ఓపీ? ఇమీడియట్గా అడ్మిషన్ రాయించండి. తీసుకోండి డీటెయిల్స్, అడ్రస్ అది తీసుకుని అడ్మిషన్ రాసి నోట్స్ రాయాలి. ఎవరైతే గైనకాలజిస్ట్ ఉంటారో ఆవిడ ఎగ్జామిన్ చేసి ఆవిడ ఫైండింగ్స్ అన్నీ రాయాలి. What for she coming to our hospital, ఆమె ప్రజెంట్ కండిషన్ ఏంటి, వైటల్స్ ఏంటి, before infusing the I V fluids అనేది మనము రాయాలి. నెక్స్ట్ ఆవిడ ఎక్స్పర్ట్ ఒపీనియన్, ఇంకేదైనా ఇన్వెస్టిగేషన్ సజెస్ట్ చేస్తారు at the time of discharge. Maybe two అవర్స్కి ఎంత బాగుంటే కూడా పంపిస్తారు. డిశ్చార్జ్ సమ్మరీ ఉంది కదా కేసు, అందులో నోట్ చేసి పంపాలి. అది ప్రొసీజర్, అదే హ్యాబిట్ చేసుకోండి అందరూ.
మేడం స్టాఫ్ కొరత బాగుంది మేడం. ఇద్దరే స్టాఫ్ నర్సులు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం.
ఇద్దరు
మేము రోజు వస్తున్నాము ఇక్కడికి వచ్చి స్టాఫ్ నర్స్.
ఇద్దరు స్టాఫ్ నర్సులు ఉండరు కదండి సిహెచ్సిలో, ఇద్దరు ఎందుకు ఉంటారు? ఉంటారు కదా.
మార్నింగ్ షిఫ్ట్
మార్నింగ్ ఫోర్ మెంబర్స్ ఉంటారు మేడం, ఈవినింగ్ టూ మెంబర్స్ ఉంటారు, నైట్
నైట్ ఒకరు డిప్రెషన్కి వెళ్ళారు, మళ్ళీ నైట్ మెటర్నల్ ట్రైనింగ్ nine members.
ట్రైనింగ్.
స్టాఫ్ నర్సెస్ రిక్రూట్మెంట్ జరుగుతుంది సార్. ఆర్టీ సార్ పరిధిలో జరగాలి, అది చేస్తారు, జరుగుతాం.
వస్తున్నారు.
ఈ మధ్య ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్ వాటి వల్ల రిక్రూట్మెంటే ఆగిపోయింది. వచ్చినప్పుడు తీసుకుంటారు ఆటోమేటిక్గా, సిఓ అందరూ వస్తారు కదా. మాకు కూడా కొన్ని ఉన్నాయి పిహెచ్సిస్లో ఇంటీరియర్ టౌన్ కాబట్టి చాలా మంది ఆప్ట్ చేసుకుంటారు.
ఓపీ వన్
ముందు ఆ కేసుకి ఎందుకు ఆమె ఏంటి అనేది మొత్తం హిస్టరీ రాయండి, నోట్స్ రాసి తర్వాత ట్రీట్మెంట్ పెట్టండి. ఇప్పుడు రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఇలాంటి ఇష్యూస్ అంటే మనం మన దగ్గర అసలు ఎందుకు వచ్చింది పేషెంట్
two thousand twenty twenty త్రీలో ఓపెన్ అయింది.
one year two thousand twenty three నేను వచ్చి సిక్స్ మంత్స్ అయింది. అప్పటి నుంచి ఒకసారి వచ్చాను హాస్పిటల్కి, రెండు మూడు సార్లు వచ్చాను.
మనం ఇంకోసారి ఫస్ట్ కేసు
ఫార్టీ అంటే ఎక్కువ.
ఎక్కువనే ఉంది. నేను అందుకనే మేడం బాగా వస్తున్నారు మేడం, చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి వస్తున్నారు. లక్ష ఇరవై.
హ్మ్. హ్మ్.
బాగుందమ్మా, ఇప్పుడు తగ్గిందా జ్వరం? తింటుందా? ఆహారం తీసుకుంటుందా?
Okay okay.
ఏదైనా రాయాలి. ఇది ఇంత పర్వాలేదు, ఇన్వెస్టిగేషన్స్ అన్ని బాగా రాశారు, నోట్స్ రాశారు. మామూలు
అగ్ని
అయినా కూడా డాక్టర్ చెప్తున్నా యాక్టివ్ ఏమంటే రాయాలి. ఇది ఒకటేనా వార్డు ఇక్కడ పైన?
పక్కన.
సో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. థర్టీ బెడెడ్ కానీ ఎక్కువ మంది అడ్మిషన్.